Welcome to NEWS 8. Anantapuram జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ ఆదేశాల మేరకు ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో విస్తృతంగా వాహనాలను తనిఖీలు చేపడుతున్నట్లు వన్ టౌన్ సీఐ రాజేంద్రనాథ్ యాదవ్ తెలిపారు. ఉగ్ర కదలికల నేపథ్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా పోలీసులు విస్తృత తనిఖీలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ప్రధాన కూడళ్లు, విదేశీయులు ఉండే చోట బెంగళూరు, హైదరాబాద్కు అనుసంధానంగా అనంతపురం ఉండటంతో ప్రత్యేక సోదాలు నిర్వహిస్తున్నట్లు సీఐ రాజేంద్రనాథ్ యాదవ్ తెలిపారు.
ఇటీవల చోటు చేసుకున్న పరిణామాల దృష్ట్యా మా గౌరవ ఎస్పీ పి జగదీష్ ఐపీఎస్ గారి ఆదేశాలతో ఈరోజు జిల్లా వ్యాప్తంగా వెహికల్ చెకింగు, లాడ్జీ చెకింగు, తర్వాత హోటల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ చెకింగ్ చేసే సమయంలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వారిని మా స్వాధీనంలోకి తీసుకొని పూర్తిగా విచారించిన తర్వాతనే తగు చర్య తీసుకుంటున్నాము. మిగతా రికార్డ్స్ అన్నీ కూడా వెరిఫై చేస్తున్నాము. లాడ్జెస్లో కూడా చాలా దీర్ఘకాలికంగా ఎవరన్నా స్టే ఉండి వాళ్ళు విదేశీయులైనా లేదా ఎక్కడైనా వేరే రాష్ట్రాల వ్యక్తులైనా కూడా వారి యాంటిసిడెంట్స్ కూడా మేము వెరిఫై చేస్తున్నాము. ఇది మా జిల్లా ఎస్పీ గారి స్వీయ పర్యవేక్షణలో అనంతపురం జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో థామస్ మన్రో సర్కిల్లో మేము వెహికల్ చెకింగ్ చేస్తున్నాం.